అలసిపోనివ్వడు. అలసిపోయినా అలసిన ప్రాణాన్ని, సొలసిన ప్రాణాన్ని ఊరడింపజేసే దేవుడు మన దేవుడు. ఇశ్రాయేలు 40 సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణం చేస్తే కాళ్ళు వాయలేదంటండి. కొన్నిసార్లు ట్రైన్లో కొన్ని గంటలు కూర్చొని ఓ ఫ్లైట్ జర్నీ, ఓ బస్ జర్నీ చేయగానే ఉదయానికల్లా కాళ్ళు ఏమైపోతూ ఉంటాయండి? ఏనుగు కాళ్ళలా స్తంభాల్లా తయారైపోతూ ఉంటాయి. ఇశ్రాయేల్ అంత సుదీర్ఘమైన ప్రయాణము, but God kept them healthy. దేవుడు వారి ఆరోగ్యాలు, బట్టలు ఉతుక్కునే పనుందా? ఇస్త్రీ చేసుకునే పనుందా? ఆరబెట్టే పనుందా? వండుకునే పనుందా? రోజు ఉదయము God gave them fresh food every day. ఆకాశం నుండి మన్నా కురిపించాడు. బట్టలు పాతగిల్లలేదంట, చెప్పులు అరిగిపోలేదంట. ఎంత అద్భుతంగా నడిపించాడు. ఉదయకాల సమయంలో కూడా నన్ను ఎవరు చూసుకుంటారు అనుకుంటున్నావా? నీ దేవుడు చూసుకుంటాడు, మన దేవుడు. నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? మనల్ని చూసుకుంటాడు. మన పిల్లల్ని, మన పిల్లల పిల్లల్ని కూడా. నా తల్లిదండ్రులు ఎవరు చూసుకుంటారండి? నేను చూసుకోలేకపోతున్నా, ఆయన చూసుకుంటాడు. నా ఉద్యోగ పరిస్థితి ఏంటి? నా ఆరోగ్య పరిస్థితి ఏంటి? కొన్నిసార్లు అంతా ప్రపంచం అంతా మనమే మోసేస్తున్నాం అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాం. చింతించటం అనేది, worrying is like sitting in rocking chair అంట. ఊగే కుర్చీ ఉంటుంది చూసారండి, రాకింగ్ చైర్. కూర్చుని ఇలా ఊగుతాను, ఊగుతూనే ఉంటుంది కానీ ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళదు. చింతించడం కూడా అలాంటిదే. ఏదో అవుతున్నట్టు ఉంటుంది కానీ ఏమీ అవ్వదు, ఎక్కడున్నాం అక్కడే ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీ చింత యావత్తు ఆయన మీద, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు, ఆరోగ్య విషయం చింత, ఆర్థిక సమస్యల విషయం చింత, బిడ్డల భవిష్యత్తు విషయం చింత, ఏ చింత అయినా ఆయన మీద వేసి అంతా చూసుకుంటావయ్యా, నాకు ఆ నమ్మకము. ఇంకో.